మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. మట్టి పిసుక ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండి కొండ్రలేసి ధాన్యరాసులెత్తినప్పుడు, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
అరే చెయ్యండి, కుమార్ మెల్లగానే పోతాడు. మీరంతా రెడీ అయి తయారై తిరిగిపోండి, ఏం కాదు.
పొగగొట్టాలై పేగులు కొలిమి సెగలు చిమ్మినప్పుడు, పొగగొట్టాలై పేగులు కొలిమి సెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గుట్టలు దవ్వినప్పుడు, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. మాడు రెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. పూలకు అందించు పూజ బుట్టలల్లి ఇచ్చినప్పుడు, పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, రామకోటి రాసుకొనే కాగితాలు చేసినప్పుడు, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. సన్యాసుల్లై వస్తే క్షవరాలు చేసినప్పుడు, సన్యాసుల్లై వస్తే క్షవరాలు చేసినప్పుడు, మురికి గుడ్డలు తికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లన్నీ చెదలు బట్టే, చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లన్నీ చెదలు బట్టే, ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయినది. ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ. కులాలని కులంలోని శాఖలని వేరు చేస్తే, కులాలని కులంలోని శాఖలని వేరు చేస్తే, చెమటోడ్చే మనుషులము చేయి కలిపి నిలబడితే, ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ, ఏ.
అయిందా?